ఎస్కే నగిన్బి ఈమె మీ అందరికీ తెలుసు. చాలామందికి వంటలు వండిద్ది ఫాదర్ల దగ్గర, సిస్టర్స్ దగ్గర, లేకపోతే పెళ్ళిళ్ళకి పెద్ద అంటే పెద్ద పెద్ద ఫంక్షన్లకి వండిద్ది. ఒకసారి చూపించు, అది చూడు నువ్వు, తెలుసా నగినబి హిమంబి వాళ్ళ చెల్లి, అదనమాట. చాలామంది తెలుసు ఫాదర్లకి సిస్టర్లు చాలా వంటలు చేసింది. సౌండ్ తంబి వాళ్ళ పెళ్ళికి కూడా ఏమే చేసింది. మనకి ఇక్కడ చాలా ప్రోగ్రామ్స్ వంట చేసింది. ఒకరోజు నాకు ఫోన్ చేసింది కంగారు పడుతూ. ఏమి ఒకరోజు అంటే ఏమి ఒకసారి బ్లడ్ చెకప్ అవన్నీ టోటల్గా బాడీ చెకప్ చేయించుకున్నప్పుడు ఆ చెకప్లో ఈమెకి క్యాన్సర్, బాడీలో క్యాన్సర్ ఉందని ఆ రిపోర్ట్లు వచ్చింది. అంటే క్యాన్సర్ కణాలు ఉన్నాయి బాడీలో అని చెప్పినప్పుడు ఈమె కొంచెం కంగారు పడి అన్నం తినటం మానేసేసి వేదన పడుతూ ఏడుస్తూ ఉంది. ఎందుకంటే కొంచెం వీళ్ళ ఫ్యామిలీలు ఇద్దరికి క్యాన్సర్ రావటం, వాళ్ళు కొంచెం ఇబ్బంది పడటం జరిగిందనమాట. అలాంటి టైంలో ఇక నేను ఏడుస్తూ ఉంటే వీళ్ళ చెల్లి మన దగ్గరికి వంటకు వస్తుంది. బడేబి ఆమె కాదర్బి, అమ్మ ఎందుకమ్మా నేను చాలా సాక్ష్యాలు వింటున్నాను ఫాదర్ గారి దగ్గర చాలామంది వస్తున్నారు, ఇట్లా వచ్చి అట్లా స్వస్థత పొంది వెళ్ళిపోతున్నారు అని చెప్తే, కాదర్బికి ఒకసారి గొంతంత మంటగా ఉండి నా దగ్గరికి వచ్చింది ఆదివారం వంట చేయటానికి. ఫాదర్ గారు గొంతంతా నొప్పండి బాబు, నేను తట్టుకోలేకపోతున్నాను అంటే జస్ట్ నేను ప్రార్థన చేసి కొన్ని ప్రార్థన చేసిన నీళ్లు నోట్లో పోసాను. నీళ్లు పోసాను, గొంతంతా మంటగా ఉంది, చాలా నొప్పిగా ఉందండి, నేను అసలు నోరు తెరవలేకపోతున్నాను, మాట్లాడలేకపోతున్నాను అని చెప్పింది. నేను త్రైలం పోసి వాటర్ పోసి ప్రార్థన చేశాను. తెల్లారిపాటికి ఆ గొంతు నొప్పి అంతా ఆమెకి పూర్తిగా తగ్గిపోయింది. ఆమె అది మైండ్లో పెట్టుకుని ఈమె బాధపడుతూ ఉంటే, అమ్మా నువ్వు కంగారు పడకు, ఫాదర్ గారు ఉన్నారు, అసలు ఎట్లా ఎట్లా వచ్చి అట్లా వెళ్ళి వాళ్ళు అంటారు కదా ఫాదర్ గారి హస్తం మంచిదని. నేను కూడా చెప్తాను, నా హస్తం చాలా మంచిది. అంటే మంచిదంటే నేను అదృష్టవంతుడి కాదు, కానీ దేవుడు అలా ఆశీర్వదించాడు. దేవుడు అలా ఎక్కడన్నా వెళ్ళాను అనుకో, ఇంటికన్నా వెళ్ళాను అనుకో, ఎవరింటికన్నా ఎక్కడికన్నా వెళ్ళాను అనుకో, దేవుడు నాతో పాటు వస్తాడు, పరిశుద్ధాత్మతో నన్ను నింపుతాడు. అక్కడికి వెళ్ళినప్పుడు దేవుడు కార్యాలు చేస్తాడు. అందుకనే చిన్నప్పటి నుంచి అది గురి అనమాట మా వాళ్ళకి అందరికీ. చిన్నప్పుడు తెలియదు కానీ దేవుని సేవలోకి వచ్చి నాకు అర్థమైంది దేవుడు నాతో ఉన్నాడని. అందుకతో నాకు ఏమి జరిగిందో తెలియదు. దేవుడు నా వెనకాల ఉంటాడు, నాతో ఉంటాడు, నన్ను నడిపిస్తాడని నాకు తెలుసు. అందుకనే సమృద్ధి ప్రభువా ఈ ప్రదేశంలో, ఎడారి లాంటి ప్రదేశంలో కాలు పెట్టినప్పుడు ఇక్కడ దేవుడు సమృద్ధిని దయచేశాడు. కొన్ని వేల మంది, కొన్ని వందల మంది ఇక్కడ భోజనాలు చేస్తాడు. సమృద్ధి.
ఏటు ఒడ్డున నాటబడిన చెట్టులాగా నువ్వు ఉంటావు, ఎప్పుడు ఫలిస్తావు. చెట్టు దగ్గర అంటే ఏటు ఒడ్డున నాటబడిన చెట్టులాగా అది ఆకులు ఓడిపోవు, ఆకులు రాలిపోవు, ఎప్పుడు అది చిగురించే చెట్టు వలె అట్లా చేస్తాడు దేవుడు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా దేవుడు ఆశీర్వదిస్తాడు. ఇలా అక్క ఇలా చెల్లి చెప్పింది, ఫాదర్ గారు చేయి మంచిదమ్మా, నువ్వు అక్కడికి వెళ్ళంటే ఏం పాపం ఏడుస్తూ ఫోన్ చేస్తుంది నాకు. ఫాదర్ గారు ఇలా అయిందండి, రిపోర్ట్లు ఇలా వచ్చినాయి, కొంచెం తేడాగా ఉంది అంటే, సరేనమ్మా నేను ప్రార్థన చేస్తాను రేపు రా అంటే తెల్లారి ఇన్ని రిపోర్ట్లు పట్టుకుని వచ్చింది. ఆ రిపోర్ట్లని నేనెక్కడ చూడనమ్మని కొన్ని రిపోర్ట్లు చూసి ఇంకా ప్రార్థన చేశాను. ప్రార్థన చేసాము, ఏమవదు. ఈ 2 డేస్లో నీలో నీ బాడీలో ఏ రోగం అయితే ఉందో, నీ శరీరంలో ఏ కణాలైతే క్యాన్సర్ సంబంధించిన కణాలు అయితే ఉన్నాయో, అంటే ఉండాల్సిన వాటికంటే ఎక్కువ ఉన్నాయి రిపోర్ట్లు, ఎన్ని ఉన్నాయి. కాబట్టి ఈ రాత్రికి దేవుడు నిన్ను కడిగేస్తాడు, ఈరోజే దేవుడు నిన్ను కడిగేస్తాడు, ఈ 2 రోజుల్లో దేవుడు నిన్ను కడిగేస్తాడు అని చెప్పి నువ్వు హాస్పిటల్కి వెళ్ళి తర్వాత వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ చెకప్ చేయించుకో, క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళి అని చెప్పా. సరే ఏమి సోమవారం వెళ్తానంది, మరి నేనైతే శుక్రవారం వచ్చావు, గురువారం వచ్చావు, ఇక్కడికి ఎప్పుడు వచ్చా? శుక్రవారం వచ్చింది. సోమవారం వెళ్తాను కానీ నేను శుక్రవారం ప్రార్థన చేసి ఏదో ఊరు వెళ్తున్నప్పుడు నేను ఎక్కడో చాలా దూరం వెళ్తున్నట్టున్నాను. నేను తొందరగా వచ్చేసింది. అంటే విశ్వాసం గొప్పది, చాలా నమ్మకంతో వచ్చింది. ప్రార్థన చేసి వెళ్ళాను. శనివారం హాస్పిటల్కి వెళ్ళిందండి, క్యాన్సర్ హాస్పిటల్కి. క్యాన్సర్ హాస్పిటల్లో ఈ రొమ్ము క్యాన్సర్, రొమ్ములో కూడా గడ్డలు ఉండి అని నాకు చూపించింది. ఏమో దీనివలన వచ్చింది అవనంది. ఏమవదమ్మా, ఏసై గొప్పవాడు, దేవుడు గొప్పవాడు, సహాయం చేస్తాడు, నమ్మదగిన దేవుడు. ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లు ఇక్కడ మార్తమ్మనే చూడండి, మొత్తం అసలు 3వ స్టేజ్లో ఉంది, ఇంకా నెల అయితేనే పటా. కానీ మార్తమ్మను అసలు దేవుడు ఎంత కాపాడాడు, క్యాన్సర్ పూర్తిగా తగ్గిపోయింది. దేవుడు ఆమెని పూర్తి స్వస్థత, గర్భసంచే లేదే ఆమె బాడీలో. మొన్న స్కానింగ్లో తర్వాత ఆమె గర్భసంచి క్యాన్సర్ వచ్చింది ఆమెకి. ఆమెకు ఆపరేషన్ చేయలేదు, ఏం చేయలేదు. తర్వాత టెస్టులు అయిపోయిన తర్వాత, ప్రార్థన అయిన తర్వాత స్కానింగ్లో గర్భసంచి లేదని వచ్చేసింది. మార్చేసాడు గర్భసంచిని దేవుడు ఆమె బాడీని. సరే ఏమి ఇవన్నీ చెస్ట్ అవన్నీ తీస్తే చెస్ట్ అదే బ్రెస్ట్ క్యాన్సర్ అని తీశారు. వాటిలో అన్నీ నార్మల్గా వచ్చినాయి. బ్రెస్ట్ పూర్తిగా అన్నీ నార్మల్, అంటే క్యాన్సర్ లేదని వచ్చినాయి. తర్వాత ఏమైనా పొట్టలో ఏమైనా క్యాన్సర్ ఉందేమోనని మళ్ళీ వంశీ స్కానింగ్కి వెళ్ళామా, అక్కడ స్కానింగ్ చేయించుకోమని వీళ్ళకి చెప్తే మళ్ళీ నాకు ఫోన్ చేయి, అయ్యా ఇప్పుడు వరకు చేశారు క్యాన్సర్ హాస్పిటల్లో అన్నీ నార్మల్గా వచ్చినాయి, మళ్ళీ పొట్ట స్కానింగ్ చేయాలి అని చెప్పారయ్యా. మరి దాంట్లో కూడా ఏమి రాకుండా మీరు ప్రార్థన చేయండి అంటే నేను ప్రార్థన చేశాను. గొప్ప దేవుడండి, దేవుడు గొప్పోడు, సహాయం చేస్తాడు. అస్సలు మందుల వల్ల డాక్టర్ల వల్ల కానివి కూడా దేవుడు ఇలా తీసి అలా పడేస్తాడు. అంత గొప్ప దేవుడు. మరి స్కానింగ్కి వెళ్ళేటప్పుడు నేను ప్రార్థన చేశానమ్మా, ఏమవుదలమ్మా, నాకు నమ్మకం, ఎందుకంటే అంత విశ్వాసంతో వీళ్ళు వచ్చారు, అంత నమ్మకంతో మన దగ్గరికి వచ్చారు. వీళ్ళే కానీ వీళ్ళ అక్క కానీ హిమాంబి కానీ వీళ్ళందరూ చక్కగా విశ్వాసంతో ఉంటారు, చాలా విశ్వాసంతో ఉంటారు. అందుకని మొదటి వారు కడపటి వారు, కడపటి వారు ఇప్పుడిప్పుడు వచ్చిన వాళ్ళు విశ్వాసంతో ఉంటున్నారు. ఫస్ట్ నుంచి పుట్టుకతోనే క్రైస్తవులుగా పుట్టామని చెప్పుకున్న వాళ్ళు విశ్వాసం ఎక్కడుంది? మధ్యలో వచ్చి. అందుకనే మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అని దేవుని వాక్యం పలుకుతుంది. చూడండి, మళ్ళీ వంశీ స్కానింగ్ తీసుకెళ్ళిన తర్వాత వంశీ స్కానింగ్ చేశారు. తర్వాత ఆ రిపోర్ట్లు వచ్చినాయి. మళ్ళీ డాక్టర్కి చూపిస్తే ఆ డాక్టర్లు చెప్పారమ్మా, నీ కడుపులో కానీ చెస్ట్లో కానీ ఎక్కడ కూడా క్యాన్సర్ లేదమ్మా, రిపోర్ట్లన్నీ నార్మల్గా ఉన్నాయి. మళ్ళీ ఆ రిపోర్ట్లని తీసుకుని మరి క్యాన్సర్ సంబంధించిన డాక్టర్ అక్క వాళ్ళ పాప గారు, ఆ పాపకు పంపించమ్మ ఇలా ఉంది పరిస్థితి రిపోర్ట్లు అంటే ఆమె చూసింది, అన్నీ కూడా నార్మల్గా ఉండి అసలు ఆమెకి క్యాన్సర్ లేదండి, క్యాన్సర్ అనేది ఆమె బాడీలో లేదు అని ఆమె చెప్పినప్పుడు చాలా సంతోషపడ్డాను. చూడు, ఫస్ట్ ఇన్ని రిపోర్ట్లు దాంట్లో తేడాగా ఉంది. తర్వాత ప్రార్థన చేసిన తర్వాత నేనే చెప్పాను, క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళమ్మా, అక్కడ టెస్టులు చేయించుకోమంటే పాపం నమ్మి విశ్వాసం తెలియంది, అన్ని రిపోర్ట్లు నార్మల్గా వచ్చింది. దేవుడు ఎంత గొప్పోడండి. ఆమె అయితే ఎన్ని రోజులు అన్న తినలేదు సరిగ్గా,
నేను 2 నెలలు
భయపడిపోయి కంగారు పడిపోయి టెన్షన్ పడిపోయి వాళ్ళందరినీ కంగారు పెట్టి నిద్ర లేదు, ఆకలి లేదు.
10 కేజీలు తగ్గిపోయాలకి క్యాన్సర్ అన్నారు.
10 కేజీలు తగ్గిపోయిందంట ఒక్కసారి. ఏం బాగా వంటలు చేద్ది, బిర్యానీ, దమ్ బిర్యానీ, మామూలు బిర్యానీ, అన్ని బిర్యానీలు చేద్ది. పాపం ఎంత వేదన చెందిందంటే చాలా వేదన చెందింది. కానీ యేసయ్య గొప్పోడు. అందుకని ఒక స్త్రీ వచ్చి అడుగుతుంది, ఎవరామె? కననీయ స్త్రీ. ఆమె క్రైస్తవురాలు కాదు, మామూలుగా మన భాషలో చెప్పాలి. అయినా సరే యేసు ప్రభు దగ్గరకు వచ్చి నువ్వు దీవించే వారికి, మా కుమార్తెను స్వస్థపరిచే వారికి నేను ఇక్కడి నుంచి వెళ్ళనంటది. ప్రభు ఆ విశ్వాసాన్ని పరీక్షించడానికి చాలా పరీక్షలు పెట్టినా నువ్వు నీ నోటంట నా కూతురు స్వస్థపడద్ది అనేవారికి నేను ఇక్కడి నుంచి కదలను అనేసరికి దేవుడు ఆ విశ్వాసాన్ని మెచ్చి, అమ్మా నువ్వు చాలా విశ్వాసురాలమ్మా, నీలాంటి విశ్వాసులు ఇంతవరకు నేను ఇక్కడ చూడలేదు, ఇజ్రాయేల్ ప్రజల్లో కూడా లేరు, నీ విశ్వాసం నిన్ను కాపాడునని చక్కటి వాగ్దానం చేసి దేవుడు ఆమెను పంపిస్తాడు. అలాగే ఈమె కూడా అంతే, చిన్న విషయానికి చాలాసార్లు ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటుంది. కడుపులో ఏమైనా తేడా ఉంటే ప్రార్థన చేసుకుంటుంది.
గుండె దడగుంటే ప్రార్థన చేసుకోండి, భయం వేస్తే ప్రార్థన చేయి, ఏం భయపడక, అసలు యేసయ్య నిన్ను తాకాడు, అసలు నీకు ఏముండదు, ఇంకా గొప్ప శక్తి దేవుడు నీకు ఇస్తాడని చెప్పినప్పుడు ధైర్యంగా ఉందో, చక్కగా ఉంది. ఈరోజు వచ్చి దేవుని మందిరంలో సాక్ష్యం చెప్పగలిగింది. కాబట్టి మరి అస్సలు ఎలా వెళ్ళి అలా టెస్ట్ చేయించుకొస్తే క్యాన్సర్ అని చెప్తే ఎంత గుండె అడిలిపోతుందండి, ఎంత టెన్షన్ పడిపోతున్నారు. కానీ ప్రభువు మరి ఏమతో ఉన్నాడు, నగీనాతో ఉండి దేవుడు స్వస్థపరిచాడు. మరి ఎంత గొప్ప సాక్ష్యం అసలు, రెండవ జన్మ అంటారు కదా. దేవుడు ఒక సమస్యను తొలగించి కొత్త జీవితాన్ని మరి సహోదరికి ఇచ్చాడు. మరి దేవుడు ఈ బిడ్డ పట్ల చేసిన అద్భుతాన్ని బట్టి, ఆశ్చర్యమైన కార్యాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ పూర్తి స్వస్థత, ఇంకా భయం కానీ ఆందోళన కానీ శరీరంలో ఇంకేది కూడా ఉండకూడదని మనం అందరం కూడా సహోదరి గురించి ప్రార్థన చేద్దాం. దేవుడు చేసిన అద్భుతాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియపరుస్తూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.